ఇన్వైట్ చేస్తాం సార్, నిమిషం. ఓకే ఓకే హెచ్వైడి గారు రండి సార్, సీనియర్ మెంబర్స్ ప్లీజ్.
దగ్గర దగ్గర లెక్క
ఏంది మన వాళ్ళు నిలబడుకుంటే పోద్దు.
వాళ్ళు కూర్చొని చెప్తామని వెనకాల నిలబడతారు.
చెప్పేది అదే కదా నాకు.
మాట్లాడాలంటే.
నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు engineer Vittapu Lalitharam, the consulting civil engineers, architects, licensed technical persons welfare association of Andhra Pradesh తరఫున ఈరోజు సర్ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు వారి జన్మదినాన్ని పునస్కరించుకొని నెల్లూరులో అసోసియేషన్ తరఫున వారి జన్మదిన వేడుకలను ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఇంజనీర్ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరమైన అత్యంత పురస్కారం భారతరత్న సర్ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారికి ఇచ్చి గౌరవించారు. వారి గురించి ఈరోజు ప్రపంచం అంతా కూడా తెలిసిందే, మనం కొత్తగా చెప్పుకోవాల్సినటువంటి విషయాలైతే ఏమీ లేవు. వారు మన దక్షిణాదిన ఉండేటువంటి నదులకు నీరు ఎప్పుడు కూడా పలమే పారుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ అటువంటి నదులకి మనకు అవసరం మేరకు వాటి యొక్క నడకని మార్చి భవిష్యత్ తరాల కోసంగా ఆనాడే ఆ యొక్క నీటిని ఉపయోగించుకోవాలి అనేటువంటి ఆలోచనతో అప్పటి సంస్థ సంస్థానాధీశుల సహకారంతో నదుల మీద ఆనకట్టలు నిర్మించి ఆ యొక్క నీటిని ఆ యొక్క ప్రవాహానికి అడ్డుకట్ట వేసి దానిని ఎక్కడికి అవసరమో అక్కడికి తీసుకెళ్ళవచ్చు అనేటువంటి ఆలోచన రూపకల్పన చేసినటువంటి మహానుభావుడు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలాగే తిరుమలకి దారి ఏర్పాటు చేసుకున్నట్టుగాను అప్పట్లోని చిత్తూరు సంస్థా సంస్థానాధీశులు వారి సలహా మండలిలో కూడా ఈయన సభ్యులుగా ఉండి ఈయన యొక్క ఆలోచన మేరకు కార్యాచరణ రూపొందించి తిరుమలకి అప్పుడు రహదారి నిర్మితమైంది. మనందరం చూస్తుంటాం, ఒకే అంత పాత తిరుమల దారి రావడానికి పోవడానికి కూడా ఒకటే దారి ఉండేది. ఆ దారి తొలినాళ్ళలో రూపకల్పన చేసినటువంటి వ్యక్తుల్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఒకరు. ముఖ్యంగా ఒక చిన్న విషయాన్ని ఈరోజు మనం స్మెల్ చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటీవల విజయవాడలో సంబంధించినటువంటి వరదలు, ఇది మానవ లోపంతోనే ఈ యొక్క వరదలు, ఈ యొక్క విపత్తు ఏర్పడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత ఇన్ఫ్లో వస్తుందో ఆ ఇన్ఫ్లో తగ్గట్టుగా అవుట్ఫ్లోకి ఏర్పాటు చేయాలి. కానీ ఇక్కడ ముఖ్యంగా మన ప్రాంతాన్ని గుర్తిస్తే నెల్లూరు చెరువు సుమారుగా వంద ఎకరాల నెల్లూరు చెరువు ఆక్రమణకు గురైంది. వంద ఎకరాలు సుమారుగా ఆక్రమణకు గురైంది. చెరువు వంద ఎకరాలు కాదు, చెరువే వంద ఎకరాలు ఆక్రమణకు గురైంది. రేపు గతంలో మనం రెండు వేల పదిహేనులో మనం వరదను చూసాం నెల్లూరుకి. మనుబోలు దగ్గర రోడ్డు కొట్టివేయకుండా ఉంటే నెల్లూరులో చాలా వరకు fifty percent of the Nellore ఈరోజు విజయవాడలో చూసినటువంటి వరదని ఆ రోజే చూసిండేది. ఆ రోడ్డు బ్రేక్ చేయన చేసినందువల్ల మనం కొంత ఉపశమనం పొందాం. నెల్లూరుకి ఈరోజు మినీ బైపాస్ అయితేనేమి, పెద్ద బైపాస్ అయితేనేమి, ఈ రెండు కూడా ఉత్తరం నుంచి దక్షిణానికి మనకు రాకపోకలు సాగిస్తున్నాయి. మనకు వచ్చేటువంటి వాటర్ ఫ్లోస్ అన్నీ కూడా పడమర నుంచి తూర్పుకు వస్తున్నాయి. సో ఈ యొక్క రహదారుల నిర్మాణంలో ముఖ్యంగా మనకుండే పంట కాలువలన్నీ కూడా పెన్నా నది నుంచి అయితేనేమి, నెల్లూరు చెరువు నుంచి అయితేనేమి నీటిపారుదలని నియంత్రిస్తుండేటువంటి ఈ కాలువలన్నీ కూడా ఆక్రమణలకు గురై, అలాగే పూడుకు పూడిక ఎక్కువైపోయేసి నీటి ప్రవాహం వీలు లేకుండా అడ్డంకులు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోకపోతే మనకి ఏటా వచ్చేటువంటి తుఫాన్ అయితేనేమి, ముఖ్యంగా నవంబరు ఆ నెలలో మనం తుఫాన్ను ఎదుర్కొంటుంటాము. కానీ సివియర్గా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కనుక వీటిలో పూడుపు అయితేనేమి ఈ యొక్క ఆక్రమణల నుంచి వీటికి విముక్తి చేయాలని చెప్పేసి అధికారుల్ని, ఇరిగేషన్ అధికారులను కూడా ఈ సందర్భంగా మంత్రి గారిని కూడా కోరుతున్నాము. మన నెల్లూరుకి విజయవాడ పరిస్థితి రాకుండా చూడాలని చెప్పేసి నెల్లూరు పౌరుల తరపున, ఇంజనీర్ల తరపున ఆయన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇరిగేషన్ శాఖలో ఇరిగేషన్ సంబంధించినటువంటి మంచి మేధావి ఇంజనీరు, ఆయన జన్మదినోత్సవం పురస్కరించుకుని నేను కోరుకుంటున్నాను.